మన కూరగాయలు మనమే పండించుకుందామంటూ బీహెచ్ఈఎల్ సమీపంలోని బీరంగూడ ప్రాంతానికి చెందిన మహిళలు ప్రత్యేక అవగాహన సదస్సు ఏర్పాటు చేసుకున్నారు. ఈ అవగాహన సదస్సులో మిద్దె తోట నిపుణులు రఘోత్తమరెడ్డితో పాటు బీరంగూడ సూర్యోదయ కాలనీ వాసులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మిద్దె తోటలను ఎలా చేసుకోవాలి, ఎలాంటి పనిముట్లు వాడుకోవాలన్న అంశాలను వివరించారు రఘోత్తమరెడ్డి గారు. మిద్దె తోటల సాగులో ఉన్న సందేహాలను నివృత్తి చేసుకునేందుకు ఇలాంటి సదస్సులు తమకు ఎంతో సహకరిస్తాయని, సాగులో మరింత ప్రోత్సాహాన్ని అందిస్తాయని మహిళలు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
పేరు మల్లిక. మాది Beeramguda Raghavendra colony petrol bunk back side. నేను నైన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశాను. కాకపోతే కింద చేసేదాన్ని వా- మొత్తము ప్లాంట్స్ అవి పెట్టడం అన్నీ. ఇప్పుడు ఒక వన్ ఇయర్ నుంచి పైకి షిఫ్ట్ చేశాను మొత్తము. అదే ఇక్కడ ఆల్రెడీ నేను యూట్యూబ్లో చాలా చాలా వరకు చూశాను. ఆ, చూసి ఫాలో అయ్యాను. ఇక్కడ ఇంకా ఏమన్నా ఆ, నాకు ఇంకేమన్నా అవగాహన వస్తుందేమోనని నేను రావటం జరిగింది. మామిడి, ఆ, నిమ్మ, నారింజ, స్వీట్ లెమన్, క్యాప్సికమ్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఇంచుమించు అన్నీ పెట్టాను. అన్నీ వస్తున్నాయి. మెయిన్ పీస్ఫుల్గా ఉంది, మైండ్ పీస్ఫుల్గా ఉంది. అట్లా.
లింగంపల్లి బీహెచ్ఎల్ నుంచి వచ్చాను. నేను ఆ మిద్దె తోట మీద కొన్ని రకాల మొక్కలు పెంచాను. తొమ్మిది సంవత్సరాల కిందట స్టార్ట్ చేశాను మిద్దె తోట. ఒక వంగ, టమాటా కొన్ని రకాలే పెంచాను. నాలుగు సంవత్సరాల కిందట రఘోత్తమ రెడ్డి గారి మిద్దె తోట చూడటానికి వెళ్ళాను. ఆయన అన్ని రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు అన్నీ పెంచుతున్నారు. అది చూసి వచ్చిన తర్వాత ఆయన మాటలను బట్టి అన్ని రకాలు పూల మొక్కలేంటి అన్నీ మన పెంచుకోవచ్చు మిద్దె తోట మీద అన్న ఆలోచనతో నేను కూడా అన్ని రకాలు పెంచుతున్నానండి. పండ్లు, కూరగాయలు, పూలు అన్ని రకాలు పెంచుతున్నాను. నైన్ ఇయర్స్ నుంచి పెంచుతున్నాను. క్యాబేజీ, కాలీఫ్లవర్, బీట్రూట్ అన్నీ మన దగ్గరికి వస్తాయి.
ఆహ్, మిద్దె తోట సదస్సులు పెట్టినా వెళ్తూ ఉంటాను. అటెండ్ అవుతూ ఉంటాను. అయితే నాకు కొన్ని ఆహ్, నేను మిద్దె తోట ప్రారంభించాను కాబట్టి నాకేమన్నా అక్కడ ఉపయోగపడతాయేమో విషయాలు అని చెప్పి వెళ్తూ ఉంటాను. అదే నేను మిద్దె మిద్దె తోట ప్రారంభించి మూడు సంవత్సరాలు అవుతుంది. ము- ఆహ్, అయితే ఇక్కడికి ఇ- మా మా కాలనీ పక్క కాలనీకి వచ్చారు. కాలనీ సదస్సు జరుగుతుంది కాబట్టి అది సదస్సులో పాల్గొని ఇంకా కొన్ని విషయాలు చెప్దాము, ఇంకా కొంతమందికి అవేర్నెస్ తీసుకొద్దామనే విషయం అందుకని నేను పాల్గొన్నాను. ఇదివరకు నాది హెచ్ఎంటీవీలో ప్రోగ్రామ్ వచ్చింది, యూట్యూబ్లో వచ్చింది. నాకు చాలామంది లేడీస్ కాల్ చేశారు. కాల్ చేసి మేడం చాలా బాగా పెడతారు, మే పెట్టారు, మేము పెడతాము అంటే ఎంత ఇంట్రెస్టెడ్ అనేది నాకు తెలిసిందనమాట. ఓ చాలామంది లేడీస్ ఇలాంటి ఇంట్రెస్టెడ్ ప్రోగ్రామ్స్ అంటే ముందుకు వస్తున్నారు అనేది అర్థమైంది. అయితే వాళ్ళకు వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి సలహాలు అయితే ఇచ్చాను. మేడం తప్పకుండా హెల్ప్ చేయాలి మీరు అంటే కూడా నేను తప్పకుండా హెల్ప్ చేస్తానని కూడా చెప్పానండి వాళ్ళకి. సో ఇలా చాలామంది ఆడవాళ్ళు ముందుకు వస్తున్నారండి. టెర్రస్ గార్డెన్స్ చాలా ఇంట్రెస్టెడ్ పెడుతున్నారు.
నా పేరు లలిత అండి. మేము Terrace Garden చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ జూన్ నుంచి ఈ గార్డెన్ చేస్తున్నామండి. రకరకాల కూరగాయలు, పళ్ళ మొక్కలు పెంచుతున్నాము. అందులో బాగా టమోటా, మిర్చి, తోటకూర, పూల మొక్కలు కూడా చాలా పెంచుతున్నామండి. అందరూ పెంచాలనేదే మా ఉద్దేశము.
మార్చిలో ఇల్లు సూర్యోదయ కాలనీలో కొత్త ఇల్లు కొను కొనుక్కున్నానండి, ఇండిపెండెంట్ హౌస్ సూర్యోదయ కాలనీలో. సో అప్పుడు కొన్న కాడి నుంచి నాకు మిద్దె తోట లేకపోతే పెరటి తోట పెంచుకోవాలని ఆలోచన ఉందండి. వెంటనే నేను మిద్దె తోట మిద్దె తోట కాదు పెరటి తోట నిర్మించి పెంచడం స్టార్ట్ చేశానండి. పెంచడం స్టార్ట్ చేసిన ఒకటి రెండు నెలల నుంచే నేను నా కూరగాయలు నేను తినడం స్టార్ట్ చేసాను, అందించినాయి. నా ఇప్పుడు నా పెరటి తోటలో వంకాయ, టమోటా, మిర్చి, గోంగూర, ఆకుకూరలు అన్నీ ఉన్నాయండి. ఇప్పుడు నా పెరటి తోటలో ఉన్నవి నాకు రెండు రోజులకి వస్తున్నాయండి వారంలో. వారం మొత్తం నా కూర నేను పండించిన కూరగాయలు తినాలని నా కోరిక అండి. నేను దానికోసం ఒక వన్ ఇయర్ గోల్ పెట్టుకున్నాను.
ఆర్గానిక్ వేలో అంటే ఏమాత్రము యూరియా కానీ ఇతర రసాయనిక విషపు రసాయనిక అవి వాడకుండా, కారకాలు వాడకుండా ఆర్గానిక్గా మట్టి ఎరువు లాంటి పదార్థాలని వాడి సేంద్రియ పద్ధతిలో వ్యవసాయాన్ని చేయడం వల్ల ఆ నష్టాన్ని తగ్గించవచ్చు అనేది తెలిసింది. దాన్ని ఎలా చేద్దాము, దానికి కావాల్సిన ఛాలెంజెస్ ఏంటి, దాన్ని ఎలా పరిష్కరించుకుందాం అనుకున్నప్పుడు Terrace Garden అంటే మిద్దె తోట, మిద్దె తోట, పెరటి తోట అనే పద్ధతులు ఉన్నాయని దాని మీద ఆల్రెడీ కొందరు ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి పండిస్తున్నారనే విషయాన్ని మేము కనుక్కొని దానికి సంబంధించిన ఎక్స్పర్ట్ ఎవరైతే ఉన్నారో ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి పండిస్తూ చేస్తున్న గురువు గారు రఘోత్తమరెడ్డి గారిని పిలిచి ఈ కాలనీలో నివసిస్తున్న నివాసితులందరికీ, గృహిణులు కానీ ఉద్యోగినులు కానీ ఉద్యోగస్తులందరికీ ఈ విషయాన్ని చేరవేసి ప్రతి ఒక్కరూ కూరగాయలు బయట మార్కెట్ నుంచి తెచ్చుకోకుండా తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు, తమ పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుతారనే సదుద్దేశంతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీంతోపాటు ఈ మేము అనుకున్న దానికంటే ఎక్కువ స్థాయిలో వచ్చి అంటే ఈ రోజుల్లో ఆరోగ్యం పైన కూడా అతి ముఖ్యమైన శ్రద్ధ ఉంది అని నిరూపించారు. అందరూ కూడా చాలా శ్రద్ధ చూపించి ఇక్కడ పెట్టిన పరికరాలను కూడా వాళ్ళకి ఇంకా ఉన్నదానికంటే ఇంకా ఎక్కువ డిమాండ్తో తీసుకోవాలనుకుంటున్నారు. సో దీన్ని ఇంకా పెద్ద ఎత్తున కాలనీ నుంచి ఈ నియోజకవర్గ స్థాయిలో పెట్టాలనే ఒక ఉద్దేశంతో మేము వర్క్ చేస్తాము.
ఈ సూర్యోదయ కాలనీ వాళ్ళ ఈ సదస్సు మటుకు విశేషమైన సదస్సు. ఎందుకంటే ఇట్లా ఒక కాలనీ వాళ్ళు ముందుకొచ్చి మిద్దె తోట సదస్సు నిర్వహించుకోవడం అనేది ఇది మొట్టమొదటి విషయము. Hyderabad లో ఉన్న వందల వేల కాలనీలకి ఇది నిజంగా ప్రేరణ ఇచ్చే అంశం. గత ముప్పై సదస్సులు, ఏడాది కాలం అంతా జరిగిన సదస్సులన్నీ కూడా మూడు సంస్థలు జరిపితే జరిగిన సదస్సులు. ఇది మటుకు ఒక కాలనీలో ఈ ఇద్దరు మిత్రులు సందీప్ను సో మనకు ఈ గోపీనాథ్ వీళ్ళిద్దరి చొరవ మూలంగా ఈ కాలనీ వాళ్ళు కూడా వీళ్ళకి సహకారం చేయటం వల్ల ఇది Hyderabad లో మొట్టమొదటి విషయం. ఒక కాలనీ వాళ్ళు ముందుబడి ఒక Terrace Garden సదస్సు జరుపుకోవటం. ఏం సంపాదిస్తున్నాం అనే దానికంటే కూడా ఏ క్వాలిటీ ఫుడ్ తింటున్నాం అనేది చాలా ముఖ్యం. అందరూ ఆలోచించాలి. మనకు స్థలం లేదు పెరటి తోటలు చేసుకోవడం కన్నా మనకు ఆందోళన అక్కర్లేదు. మనకు టెర్రస్ మీదనే మనం మిద్దె తోటలు చేసుకోవచ్చు.